హాయ్ అండి, welcome back to my channel Srimukhi angel baby. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు మీరు చూస్తున్నటువంటి ఈ శారీస్ అన్ని కూడాను కొరియర్ చేయడానికి రెడీ పెట్టామండి. సో మనం కొత్తగా ఆన్లైన్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసాం కదా. ప్రతిరోజు లైవ్ వచ్చేసి మనది ఈవినింగ్ 7 to 8 ఆ మధ్యలో ఉంటుందండి. మన దగ్గర ఉన్న కలెక్షన్ శారీస్ మాత్రమే కాదు, dresses, jewellery and blouse pieces, readymade blouses, ఇలా మల్టిపుల్గా మనం బిజినెస్ అనేది పెట్టామనండి, స్టార్ట్ చేసాము. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే గనక ప్రతిరోజు నా లైవ్ని అటెండ్ అవ్వండి, చూడండి. మీకు నచ్చిన వాటిని స్క్రీన్ షాట్ తీసి నా ఫోన్ నెంబర్కి పెడితే గనక నేను మీకు కొరియర్ అనేది చేస్తానన్నమాట. అండ్ నా మొబైల్ నెంబర్ వచ్చేసి మీకు స్క్రీన్ పైన చూపిస్తున్నాను కదా, సో ఆ నెంబర్ వాట్సాప్కి అనమాట. మీకు కావాల్సిన డీటెయిల్స్ అన్నీ కూడాను ఈ వాట్సాప్ ద్వారా మీరు నాతో చాట్లో ఉండొచ్చు. అండ్ ఏంటంటే వాళ్ళ అడ్రస్ మొత్తం కూడాను ఇలా క్లియర్గా ఎవరిది వాళ్ళది తీసేసుకొని కొరియర్ అనేది స్టార్ట్ చేశాను. ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే ఇవి నా ఫస్ట్ ఆర్డర్స్ అన్నమాట. నేను లైవ్ స్టార్ట్ చేసిన వితిన్ 2 డేస్లోనే నాకు వచ్చిన ఆర్డర్స్ ఇవన్నీ కూడాను. నన్ను నమ్మి మీరందరూ ఆర్డర్ పెట్టినందుకు thank you అండి, thank you so much మీ అందరికీ కూడాను. అండ్ కొత్త వాళ్ళవి కూడా తర్వాత ఆర్డర్స్ వచ్చాయండి. యాక్చువల్లీ ఈ వీడియో నేను ఫస్ట్ 1-2 డేస్లో వచ్చిన ఆర్డర్స్ కాబట్టి ముందే పోస్ట్ చేయాల్సింది. కొంచెం ఈ షిఫ్టింగ్ బిజీ వల్ల పోస్టింగ్ అనేది లేట్ అయిందనమాట. ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి టైం పడుతుంది కదా, సో అందుకోసమని ఇప్పుడు పెట్టడం జరుగుతుంది. దీని తర్వాత కూడా ఇంకా ఆర్డర్స్ అనేవి వచ్చాయండి. సో నాకు వీడియో తీయడానికి టైం లేదు కాబట్టి నేను వాటిని వీడియో తీయలేకపోయాను. అండ్ వన్ బై వన్ నీట్గా ఎవరిది వాళ్ళకి ఇలా ఫోల్డ్ చేసేసి చక్కగా కొరియర్ కవర్స్లో పెట్టేసి అన్నీ కూడాను ఎవరిది వాళ్ళకి డిస్పాచ్ అనేది స్టార్ట్ చేశామన్నమాట. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే మన దగ్గర ఉన్న స్టాక్ అనేది సెలెక్టెడ్ పీసెస్ అన్నమాట. ఎవరికైనా ఎక్కువగా టైం తీసుకోదు, మీన్స్ ఎలా ఏది చూస్ చేసుకోవాలి, ఇది బాగుంది ఇది బాగాలేదు అనే కన్ఫ్యూజన్ లేకుండా ప్రతిదీ కూడాను సెలెక్టెడ్ పీస్. దాంట్లో మీకు ఈజీ టు చూసింగ్, ఎందుకనంటే పెద్దగా టైం తీసుకోకుండా ప్రతిదీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాను. ఫ్యాబ్రిక్ ఏంటి, మోడల్ ఏంటి, దాని ప్రైస్ ఏంటి అన్నీ మీకు చెప్పి చాలా టైం తీసుకొని శారీ అంతా కూడా ఓపెన్ చేసి చూపించడము, దాని గురించి డీటెయిల్స్ అన్ని చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీకు అందరికీ కూడా ఈజీగా ఉంటుందన్నమాట చూస్ చేసుకోవడానికి. ఇంకొకటి ఏంటంటే నాకు ఆల్రెడీ ఆఫ్లైన్ బిజినెస్ అనేది ఉంది. ఆఫ్లైన్ బిజినెస్లో almost beauty parlour, boutique and fancy store ఇవన్నీ కూడా ఉన్నాయండి. సో ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఈ జనరేషన్లో ప్రతిదీ కూడా ఆన్లైన్ అయిపోయింది కదా, అందుకని నేను కూడా ఆన్లైన్ స్టార్ట్ చేద్దాము అన్నట్టుగా నేను ఈ బిజినెస్ని స్టార్ట్ చేశాను. సో మంచి రెస్పాన్స్ అండి. ఫస్ట్ కొన్ని వీడియోస్కి జస్ట్ 100, 150, 200 మెంబర్స్ అలా చూసేవాళ్ళు వ్యూస్ లైవ్ని. తర్వాత మనకి మెల్లిగా 1000 ఎబో, 1400, 2000 అలా చూస్తున్నారండి. ఆర్డర్స్ కూడా ప్రతిరోజు పెరుగుతున్నాయి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే గనక క్లియర్గా ఒకసారి నా ఛానల్ని విజిట్ చేయండి. షార్ట్స్ కానివ్వండి, వీడియోస్ కానివ్వండి, లైవ్ ఇలా ప్రతిదీ కూడాను మీరు చెక్ చేయండి. మీకు ఏ మాత్రం డౌట్స్ ఉన్నా కూడా నా ఫోన్ నెంబర్ ఇక్కడ స్క్రీన్ పైన ఇస్తున్నాను కదా, దీంట్లో చార్ట్లో చూడొచ్చు. అండ్ ఏంటి అని అంటే మీకు చాలా అఫోర్డబుల్ ప్రైసెస్ అండి. ఎందుకనంటే ఆల్మోస్ట్ బయట మార్కెట్ ప్రైస్కి నా దగ్గర ఉన్న ప్రైస్కి డిఫరెన్స్ ఏంటనేది ఇప్పటికే 7-8 లైవ్స్ చేశాను. చాలామంది కస్టమర్స్కి అర్థమైపోయింది. వాళ్ళ ఫీడ్బ్యాక్ కూడా ఇదే అన్నమాట. చాలా అఫోర్డబుల్ ప్రైజెస్లో ఇస్తున్నారండి అండ్ చాలా బాగుంటుంది మోడల్స్ కానివ్వండి, డిజైన్ కానీ అని మంచి ఫీడ్బ్యాక్ వస్తుంది. మీరు కూడా ఒకసారి ఆర్డర్స్ పెట్టి చూడండి, మీకు కూడా ఏంటి అనేది అర్థమవుతుంది కదా. I mean నేను చేస్తున్న ఈ బిజినెస్ అనేది మోడల్స్ ఏంటి అవన్నీ కూడా మీకు అర్థమవుతాయి కదా. సో ప్రతిరోజు నా లైవ్ని అటెండ్ చేయండి, మీకు కావాల్సిన మోడల్స్ని చూడండి, ఏవైనా నచ్చితే ఆర్డర్ పెట్టండి. జ్యువెలరీతో పాటు ప్రతి ఒక్క ఐటమ్ కూడా నా దగ్గర ఉంది అండ్ స్టిచ్చింగ్ కూడా ఉందండి, బొటిక్ కూడా ఉంది. ఎవరికైనా నా దగ్గర తీసుకున్న శారీస్కి అలాగే స్టిచ్చింగ్ కూడా కావాలి అని అంటే ర్యాండమ్గా మన మెజర్మెంట్స్ ఉంటాయి కదండి, small, medium, large, XL, double XL. So ఇలా ఆ సైజెస్తో కుట్టిస్తాను. దానికి చిన్నగా ఆల్ట్ ఏదైనా ఉంటే, చిన్న ఫినిషింగ్ కుట్టు ఏదైనా ఉంటే కనుక మీరు దగ్గరలో ఉన్న టైలర్తో కానీ మీరు కానీ చేసేసుకోవచ్చు అనమాట. సో స్టిచ్చింగ్ కూడా స్టార్ట్ చేస్తానండి. ఇలా డ్రెస్సెస్ మాత్రమే కాదు, బ్లౌజెస్, డిజైనర్ ఫ్రాక్స్ ఇలా ప్రతి ఒక్కటి కూడా నా దగ్గర ఉన్నాయి. నేను ఇప్పుడే స్టార్ట్ చేశాను కాబట్టి బిజినెస్ని కొంచెం నాకు చూపించడానికి వీడియోస్ అన్నీ కూడా ఇబ్బందిగా ఉంది, ఎందుకంటే షిఫ్టింగ్లో ఉన్నాను కాబట్టి. సో మీకు మ్యాక్సిమం ఇంకా రాను రాను ప్రతి వీడియోలో కూడా ఫుల్ ఫ్లెడ్జ్గా నా బిజినెస్ ఏంటి అనేది అన్నీ చూపించి మీకు క్లియర్ క్లారిటీగా చెప్తానండి. ఇలాగే నా వీడియోస్ని చూస్తూ ఉండండి, నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you, thank you so much.